మీటింగ్ పెట్టాలంటే బిర్యానీ ప్యాకెట్ ఇస్తాం, మందు బాటిల్ ఇస్తామని చెప్పానంటే ఎక్కుతారు ఎవరన్నా. కానీ నాకు ఎంత మంది ఆత్మ బంధువులు ఉన్నారంటే ఈ రోజు నేను పిలుపునిస్తే పెట్టిన 10 బస్సులు సరిపోక మళ్ళీ ఇంకో బస్సు కూడా పెట్టినట్టు నాకు గుర్తుంది. నాకు అది బైకుల మీద వచ్చారు, ఆటోల మీద వచ్చారు. ఇలాంటి ప్రభంజనం ఎక్కడా ఉండదు అసలు జనరల్ గా. యువకులకి, చిన్నపిల్లలకి, పెద్దోళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సోము వీర్రాజు గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, మన రాష్ట్ర నాయకులు పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, కాకినాడ జిల్లా అధ్యక్షులు బిక్కిరి విశ్వేశ్వరరావు గారి నాయకత్వం, రాజమండ్రి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారి నాయకత్వం.